విష్ణు మంచు నటించిన కన్నప్ప సినిమా జూన్ ఇరవై ఏడున విడుదలైంది. ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ గెస్ట్ రోల్స్లో నటించారు. ఈ మైథలాజికల్ యాక్షన్ మూవీ ఎలా ఉందో తెలుసుకుందాం. విష్ణు మంచు డ్రీమ్ ప్రాజెక్ట్గా కన్నప్ప జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ మైథలాజికల్ యాక్షన్ మూవీలో ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ గెస్ట్ రోల్స్ చేశారు. ప్రీతి ముకుందన్ హీరోయిన్గా నటించిన ఈ మూవీలో మోహన్బాబు ఓ కీలక పాత్ర పోషించారు. మోహన్ బాబు నిర్మించిన ఈ సినిమాకు మహాభారతం ఫేమ్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. కన్నప్ప ఎలా ఉంది? ప్రభాస్ గెస్ట్ రోల్ ఆడియన్స్ను మెప్పించిందా? లేదా? అంటే, తిన్నడు నాస్తికుడు. చిన్నతనం నుంచే భక్తి, దేవుడు, మూఢ నమ్మకాలను పట్టించుకోడు. కానీ తండ్రి నాథనాథుడు మాటను మాత్రం పాటిస్తాడు తిన్నడు. అలాంటి తిన్నడు నెమలి ప్రేమలో పడిపోతాడు. నెమలితో పెళ్లి తర్వాత తిన్నడిలో ఎలాంటి మార్పులు వచ్చాయి? ఈ కథలో వాయులింగానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి? ఈ వాయులింగం కోసం జరిగే పోరులో తిన్నడి జీవితం ఎలాంటి మలుపులు తిరిగింది? తిన్నడి జీవితంలోకి వచ్చిన రుద్ర, కిరాత మహాదేవశాస్త్రి ఎవరు? తిన్నడిని తమ గూడెం నుంచి నాథనాథుడు ఎందుకు వెలివేశాడు? చివరకు తిన్నడు ఆ శివుడి భక్తిలో ఎలా లీనం అవుతాడు? అన్నది కథ. కన్నప్ప కథ గురించి తెలియని తెలుగువారు ఉండరు. పరమ నాస్తికుడైన ఓ వేటగాడు శివభక్తుడిగా ఎలా మారాడు? తన రెండు కళ్లను ఎలా త్యాగం చేశాడు అన్నదే కన్నప్ప కథ. కన్నప్పలోని ట్రాన్స్ పర్మేషన్ను కేవలం భక్తి కోణంలోనే కాకుండా అతడిలోని వీరత్వాన్ని, ప్రేమకథను చూపిస్తూ నేటి ప్రేక్షకుల అభిరుచులకు తగ్గట్లుగా డైరెక్టర్ ముఖేష్ కుమార్ కన్నప్ప మూవీని రూపొందించాడు. తిన్నడి పాత్ర పరిచయం, వాయులింగం నేపథ్యం, తిన్నడు నెమలి ప్రేమ కథ, పెళ్లి సీన్స్తో ఫస్ట్ హాఫ్ సాగుతుంది. అసలు కథలోకి వెళ్లడానికి, తిన్నడిలోని సంఘర్షణను స్క్రీన్పైకి తీసుకురావడానికి డైరెక్టర్ కొంత టైం తీసుకున్నాడు. నాయకానాయికల మధ్య ప్రేమకథ అందంగా చూపించాడు. సాంగ్స్, విజువల్స్ బాగున్నాయి. కిరాతక పాత్ర ఎంట్రీ తర్వాతే ఇంటర్వెల్ ముందు అసలు కథ ప్రారంభం మొదలవుతుంది. తిన్నడు భక్త కన్నప్పగా మారేందుకు దారి తీసిన పరిణామాలు ఏమిటన్నది చూపించాడు. కన్నప్ప మ్యాజిక్ మొత్తం సెకండాఫ్లోనే ఉంది. ఆడియన్స్కు హై మూవ్మెంట్తో సెకండాఫ్ను నడిపించారు డైరెక్టర్. రుద్రగా ప్రభాస్ ఎంట్రీ ఇచ్చిన తర్వాతే సినిమా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ప్రభాస్ పాత్ర కనిపించినంత సేపు నెక్స్ట్ లెవెల్ ఫీల్ను కలిగిస్తుంది. ప్రభాస్, విష్ణు, మోహన్ బాబు కాంబినేషన్లో వచ్చే సీన్స్, ప్రభాస్ డైలాగ్స్ ఆకట్టుకుంటాయి.
ప్రీ క్లైమాక్, క్లైమాక్స్ విష్ణు నటన బాగుంది. ఎమోషనల్ సీన్స్లో మెప్పించాడు. తిన్నడిగా, భక్త కన్నప్పగా రెండు వేరియేషన్స్లో కూడిన పాత్రలో విష్ణు నటన బాగుంది. బాడీ లాంగ్వేజ్లో కూడా తేడాను చూపించారు. నటన పరంగా విష్ణు కెరీర్లో బెస్ట్ మూవీస్లో ఒకటిగా కన్నప్ప నిలుస్తుంది. రుద్రగా ప్రభాస్ పాత్ర ఈ సినిమాకు మేజర్ హైలైట్. రుద్ర పాత్రలో అదరగొట్టాడు. గెటప్, లుక్ డిఫరెంట్గా ఉన్నాయి. మహాదేవ శాస్త్రి పాత్రలో మోహన్ బాబు మెప్పించాడు. శివుడిగా అక్షయ్ కుమార్, జానకిగా కాజల్ గెస్ట్ రోల్స్ ఆకట్టుకుంటాయి. మోహన్ లాల్, శరత్ కుమార్, బ్రహ్మానందం, శివబాలాజీ ఇలా చాలామంది నటులు ఈ సినిమాలో కనిపిస్తారు. న్యూజిలాండ్ లొకేషన్స్ కన్నప్ప మూవీకి ప్లస్సయ్యాయి. రెండో శతాబ్దానికి తగ్గట్లుగా విజువల్స్ ఉన్నాయి. సినిమా కోసం మోహన్ బాబు, విష్ణు పెట్టిన ప్రతీ పైసా తెరపై అద్భుతంగా కనిపిస్తుంది. Stephen Devassy background music, songs భక్తి భావాన్ని ఎలివేట్ చేసేలా ఉన్నాయి. కన్నప్ప మూవీని మంచు విష్ణు కెరీర్లో బెస్ట్ మూవీ. ప్రభాస్తో పాటు మిగిలిన అతిథి పాత్రలు ఈ సినిమాకు ప్లస్పాయింట్గా నిలిచాయి. మొత్తం మీద కన్నప్ప సినిమాలోని కొన్ని అంశాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. కానీ కొన్ని అంశాలు నిరాశపరిచే అవకాశం ఉంది. చివరికి సినిమా ఎలా ఉందో ప్రేక్షకులు నిర్ణయించుకోవాలి.